హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ వీడియో వచ్చేసి ఇవాళ ఇప్పుడు మన సర్దార్నగర్ మార్కెట్లో ఇప్పుడు మళ్ళీ ఈ వారం పంతొమ్మిది తారీఖు వచ్చేసి డిసెంబర్ అనమాట. మనం ఇవాళ మంగళవారం అనమాట. ఇప్పుడు ఈ వారం మంగళవారం పంతొమ్మిది తారీఖు డిసెంబర్ కదా, ఈ వారంలో రైతు ఆవులు ఏ విధంగా రేట్లు ఉన్నాయని చెప్పేసి ఒక్కసారి ఒక ఎంతమంది రైతులు కనిపిస్తే అంతమంది రైతులను అడిగేస్తాను నేను. అవి ఏ విధంగా రేట్లు చెప్తారో మనకు తెలియదు కానీ ఒకసారి అయితే అడిగి వాళ్ళ మాటల్లో విందాం మనం ఒకసారి అయితే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ అయితే మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని అడుగుదాం. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది మార్కెట్ ఆల్రెడీ. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రెండు ముప్పై రెండు ముప్పై రెండు నిమిషాలు అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు మనం అయితే ముందుకైతే వెళ్ళిపోతున్నాం. ఏంటంటే ఫస్ట్ అయితే ఒక రైతు వాళ్ళు అయితే ఒకసారి అడిగి ఒకసారి అయితే తెలుసుకుందాం ఏమేమి రేట్లు ఉన్నాయని చెప్పేసి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ఎంతమంది రైతులు అయితే అడగాలో నేను అయితే అడిగి అడిగి తెలుసుకుంటాను అనమాట. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం అనమాట. మనం ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనకు నువ్వు రైతువేనా?
ఆ.
రైతులే? ఏం రేట్ చెప్తున్నా ఆవులు?
ఇదా అరవై ఐదు చెప్తున్నా.
రెండా నువ్వే?
ఆ.
రెండు ఏం రేట్ చెప్తున్నావు?
రెండు అరవై ఐదు చెప్తున్నా.
రెండు అరవై ఐదు.
ఆ.
ఒకటి ఒకటి ఎంత?
ఒకటొకటి ముప్పై ఐదు ముప్పై ఐదు.
ముప్పై ఐదు ముప్పై ఐదు. ఇక చూసారు కదా, రైతులు అయితే చాలా డల్లుగా ఉన్నాయన్నమాట. ముప్పై ఐదు ముప్పై ఐదు నలభై వరకు ఒక గత ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం చూడగలుగుతున్నాం కదా, ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడ ఆవులు అయితే ఉన్నాయన్నమాట. రైతులు అసలు ఏమి అసలు అసలు ధరలు లేవు, ఏం లేవు రైతులు. అక్కడ మనం చెట్టు కాడికి వచ్చిన ఆవులు అయితే మొత్తానికి అయితే లక్షలు లక్ష పది లక్ష ఇరవై వరకు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు పాలు ఏమి ఇవ్వగలుగుతాయి?
ఆ?
పాలు ఏమి ఇస్తాయి?
ఇది ఐదు ఇస్తుంది, ఇది నాలుగున్నర ఇస్తుంది.
పూటకా?
ఆ.
రెండు పూటలా?
పూటకు పూట పూట.
పూటకి ఐదు ఇస్తుంది, నాలుగున్నర ఇస్తుంది అనమాట.
ఆ.
ఒకసారి చూడగలుగుతున్నాం కదా మనం అయితే. ఇది ఐదు ఇస్తుంది, ఇది ఐదు ఇస్తుందా నాలుగు ఇస్తుందా? ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది నాలుగు విషయాలు ఇస్తుందంట, ఇది అయితే ఐదు ఇస్తుంది అంట మనకి. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఈ విధంగా అయితే రేట్లు ఉన్నాయి రైతులది అయితే. అయితే మనం రైతులది అయితే ఏ విధంగా రేట్లు ఉన్నాయి ఈ వారం అని చెప్పేసి మనం అయితే తెలుసుకోబోతున్నాము. ఇప్పుడు ముప్పై వరకు ముప్పై ఐదు వరకు ఒక నలభై నుంచి ఒక నలభై ఐదు వరకు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి చూడగలుగుతున్నారు కదా, చూశారు కదా ఫ్రెండ్స్, రెండు ఆవులు అయితే ముప్పై ముప్పై వరకే ఇస్తున్నాను అనమాట. మనకు రైతు ఆవులు అయితే ఈ విధంగా రేట్లు ఉన్నాయన్నమాట. ఇంకా మనం ముందుకెళ్ళి ఇంకా ఏమన్నా ఆవులు అయితే తెలుసుకుందాం అనమాట. మనం తెలుసుకున్న తర్వాత రైతు ఆవులు ఏ విధంగా రేట్లు ఉన్నాయని చెప్పేసి ఒకసారి అలా మాటలు అయితే విందాము. విన్న తర్వాత రైతు ఆవులు ఇలా రేట్లు ఉన్నాయని చెప్పేసి మనకు తెలుసుకోబోతున్నాము. మీదే ఆవు?
నాదే.
ఏం రే ఎక్కడుంది ఆవు? ఏం రేట్ చెప్తారు రైతుల ఆవులు?
ముప్పై
తక్కువనే ఎక్కువనే రైతుల ఆవులు?
ముప్పై వేలు చెప్పిన.
ముప్పై వేలా? ముప్పై నుంచి గత మనకు అంతకు నుంచి ఇంకేం లేదు. ముప్పై నుంచి నలభై నుంచి యాభై నుంచి వరకే ఉన్నాయి. ఇప్పుడు చూస్తారు కదా, రైతు ఆవులు అయితే చాలా డల్లుగా ఉన్నాయన్నమాట. మనకు ఏం చెప్పాలో మాటల్లో చెప్పలేము మనము. ఇప్పుడు మనం చెట్ల కాడికి వెళ్ళి తీసుకొచ్చే ఆవులు అయితే మనకు చాలా లక్షల మీద దొరుకుతాయి. మనకు రైతు ఆవులు అయితే ఇక్కడ అయితే ముప్పై వేల నుంచి నలభై వేల నుంచి అంతకు నుంచి ఇంకా ఏం లేదనమాట.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే రైతు ఆవులు అయితే చాలా డల్లుగా ఉన్నాయన్నమాట. మనం ఇక మొత్తానికి అయితే అడిగినాం కదా, ఏదో ఒకరినొకరిని ఇద్దరినిద్దరిని అయితే అడిగినాం అనమాట. అడిగిన తర్వాత మనకు వాళ్ళు చెప్పే విధానం అయితే నాకైతే అసలు నచ్చలేదు. ఎందుకంటే మనం ఒక తీరు ఆవులు అయితే ఆ విధంగా ఉంటే మనకు ఎక్కువ రేటు అయితే చెప్తారు అనమాట. ఎక్కువ రేటు పాలు ఎక్కువ ఇస్తున్నాయని చెప్తారు. మనకైతే ఆ విధంగా అయితే నచ్చలేదు నాకైతే. ఇప్పుడు ఇంకొక రైతన్న ఉండు, ఆ రైతన్న అడిగి ఒకసారి అయితే ఆవులు ఏం ధర ఉన్నాయని చెప్పేసి ఒకసారి అయితే అడుగుదాము. మంచిగా ఇప్పుడు దీనికైతే పూజ చేసుకొని అయితే వచ్చింది అనమాట. మనకైతే ఒకసారి అయితే చూస్తున్నాం కదా, ఇదైతే చూసిన తర్వాత అన్న ఆవు ఏం రేట్ చెప్తున్నా? ఏం రేట్ చెప్తున్నా?
నలభై ఐదు చెప్తాను.
నలభై ఐదు. రైతులయా? ఫ్రెండ్స్ చూశారు కదా, రైతులే అయితే చాలా డల్లుగా ఉన్నాయన్నమాట ఆవులు అయితే. ఇక ఇప్పుడు పెద్ద పెద్ద ఆవులు అయితే నలభై ఐదు అట్లా చెప్తారు మన రైతుల ఆవులు అయితే. మొత్తానికి అయితే ఈ విధంగా అయితే ఆవులు రేట్లు ఉన్నాయన్నమాట. నలభై ఐదు, ముప్పై, ముప్పై ఐదు, నలభై, యాభై అట్లా అంతటి వరకు నీకు అయితే దొరుకుతాయి అనమాట. మరి ఒకసారి అయితే మనకు ఏందో మనకు ఒకసారి అయితే అడుగుదాం అనమాట. మనకు నిజం చెప్పాలంటే రైతావులు అసలు రేట్లు చూస్తుంటే చాలా డల్లుగా ఉంది. ఫ్రెండ్స్ చూశారు కదా, రైతావులు అయితే ఏమి ధరలు అంటే ధర మహా అంటే ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల నుంచి. ఒక నిజం చెప్పాలంటే ఫ్రెండ్స్ ఇక్కడ మనకు లక్ష నలభై వేలకు మూడు ఆవులు ఇచ్చి పెట్టేసిండు. అవి కూడా మంచిగా ఒక గత ఇక్కడ నాలుగు నాలుగు ఐదు ఐదు చీరలు ఇచ్చే ఆవులు కూడా లక్ష నలభై ఏడు వేలకి నాలుగు మూడు ఆవులు అయితే ఇచ్చి పెట్టేసిండు అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి రైతు ఆవులు అయితే మరి ఘోరంగా రేట్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఒకసారి అయితే ఇక్కడ ఒక ఆవు అయితే ఉంది, ఆ ఆవునైతే అడుగుదాము. ఫ్రెండ్స్ చూసి చూడగలుగుతున్నారు కదా, రైతు ఆవులు అనమాట. అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు అనమాట. మనకు చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ఆవులు అయితే డల్లుగా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి అరవై ఐదు వేలు చెప్తుండ్రు. వచ్చేసి ఇప్పుడు మనకు రెండో ఈత ఆవంట. మనం చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ఇప్పుడు మనకు చాలా అంటే చాలా డల్లుగా ఉంది అంగడి మొత్తము. ఇప్పుడు ఆ మొత్తానికి అయితే అన్నీ వెళ్ళిపోతున్నాయి. ఇక చూసే మొత్తం అయితే డల్లుగా అయిపోయింది. ఇది అయితే అరవై ఐదు వేలు చెప్తున్నారు రైతు ఆవు అంట. అంటే ఈనాడు అనుకుందంట, ఇంకా వన్ మంత్ టూ మంత్ అయితే పడుతుందంట ఆవు అయితే. ఇది మనకు కావాల్సింది అయితే ఇప్పుడు మనకు ఇప్పుడు అన్నీ అయితే ఎక్కించుకొని వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇక ఈ విధంగా అయితే ఆవులు రైతు ఆవులు అయితే మహా అంటే ఇప్పుడు మనకు చూస్తున్నారు కదా, తక్కువ ధరలకే ఉన్నాయి ఆవులు అయితే.